తెరిచేవాడిగా ఉన్నారు ఈరోజు. Amen. చూడండి, Paulke అన్నాడు, "Open every gate of the enemy." నీ యొక్క శత్రువు బంధించిన ప్రతి దాన్ని తెరవటానికి దేవుడు నీకు ఆ మాస్టర్ కీ ఇచ్చాడు. నాను మాస్టర్ కీ కలిగి ఉన్నాను అని నువ్వు దాచిపెట్టుకునే దానిగా ఉన్నావా? అది తెరిచి వాడేవాడిగా ఉన్నావా? ఏం చేద్దాం? When you surrender to him, then you are able to use the master key. నువ్వు దేవుడికి లోబడినప్పుడు ఆ మాస్టర్ కీ నువ్వు వాడగలవు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. You have to use it. నువ్వు కలిగి ఉన్న ఈ తాళం చెవి నువ్వు దాచిపెట్టడానికి ఇవ్వబడలా నీకు. అవునా? కారు తాళం ఇచ్చింది దేనికి? అంతేనా? నా కారు ఉంది, తాళం ఉంది, తాళం ఇంట్లో పెట్టుకుంటే దాని వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు నీవు కూడా యేసుక్రీస్తు అనే తాళం చెవి కలిగి ఉన్నావు. అది వాడకుండా పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? అయితే ఆ తాళం ఎక్కడ వాడాలో నీకు తెలియాలి, ఎప్పుడు వాడాలో తెలియాలి, ఎందుకు వాడాలో తెలియాలి. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. See, Brother Branham says.